ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం కమ్యూనిటీ పారామెడిక్స్ and ప్రైమరీ హెల్త్ care providers welfare association తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ విశ్రాంత వైద్యాధికారి డాక్టర్ ఎంవీఆర్ మూర్తి పాల్గొని వైద్య సేవలందించారు. ఉచితంగా షుగర్ పరీక్షలు నిర్వహించి తొంభై మందికి షుగర్ ఉన్నట్లు గుర్తించారు. అందరికీ ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు మాట్లాడుతూ పీఎంపీలు సమాజ సేవా కార్యక్రమాల్లో ముందుండాలని సూచించారు. స్వర్ణాంధ్ర ఆశ్రమ నిర్వాహకులు గుబ్బల రాంబాబుకు మధుమేహ నిర్ధారణ పరీక్ష పరికరాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు భల్లా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చిన్ని, రాజమండ్రి అధ్యక్షులు రెహమాన్ ఖాన్, మట్టా రమేష్, ఎం నాగేశ్వరరావు, కుంచే వినోద్, కాపా సత్యనారాయణ, వాసంశెట్టి నాగేశ్వరరావు, D Sai Ramareddy, N Srinivas, why Pavan Kumar, PVS Prasad, M Venkatrao, D Shankar, D Satyabhaskar తదితరులు పాల్గొన్నారు.
డయాబెటిక్ డే అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు అవేర్నెస్ అంటే వాళ్ళ రకమైన మార్పు చేర్పులు తీసుకొచ్చే రోజు షుగర్ వ్యాధులు. ఎందుకంటే అండి, ఈ రోజు చెక్ చేసుకుంటే ప్రతి పది మందిలో ఇద్దరికి షుగర్ ఉంది. షుగర్ రావడానికి కారణం ఈ భయంకరంగా మనందరం అనుకునే ఏవో జబ్బులు కాదు, లేకపోతే హెరిడిటీ కాదండి. మొట్టమొదటి పాయింట్ కూర్చుని ఉద్యోగాలు చేయడం. డాక్టర్లు అవనండి, నర్సులు అవనండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనండి, పెద్ద పెద్ద ఉద్యోగ ఐఏఎస్లు అవనండి, ఐపీఎస్లు అవనండి, రెండు గంటల మించి కూర్చునే వాళ్ళు ఎవరికైనా సరే వన్ ఇయర్ దాటితే షుగర్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా రెండు గంటలకు ఒకసారి మనిషి నడిచినప్పుడు మనం షుగర్ని ఆపగలుగుతాం. లేకపోతే మళ్ళీ నెక్స్ట్ తల్లిదండ్రులు, తల్లికి ఉంటే డెబ్బై శాతం, తండ్రికి ఉంటే అరవై శాతం, ఇద్దరికి ఉంటే తొంభై శాతం పిల్లలకి షుగర్ వస్తుంది. కాబట్టి షుగర్ రాకుండా చూసుకోవాలనుకుంటే మొట్టమొదటి తల్లిదండ్రులు ముందు చూసుకోవాలి. తల్లిదండ్రులు షుగర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాడు ఎక్సర్సైజ్ చేసుకోవడం, తక్కువ ఉండడం, జాగ్రత్త, తక్కువ బరువు తక్కువ ఉండడం, ఉండవలసిన బరువు కానీ తక్కువ ఉండాలి. ముఖ్యంగా బొడ్డు చుట్టూ బొడ్డు చుట్టూ కానీ లావు ఉంటే, బొడ్డు చుట్టూ ఎవరైతే ఫ్యాట్ ఉండి బొడ్డు చుట్టూ లావు ఉంటుందో వాళ్ళందరికీ ఖచ్చితంగా షుగర్ వచ్చే అవకాశాలు తొంభై శాతం పైనే ఉంటాయి. కాబట్టి షుగర్ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త బొడ్డు చుట్టూ ఫ్యాట్ పెరగకుండా చూసుకోవాలి. అలాగే ఎక్కువ సపోజ్ ఆకలి వస్తుంది, ఎంత ఆకలో అంతే తినాలి. ఒక లడ్డు తింటే ఎంత రుచిగా ఉంటుందో వంద లడ్డూలు తిన్నా అదే రుచిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తక్కువ తినడం నేర్చుకోవాలి. అలాగే నూనె ఒకటి ఎక్కువ తినకూడదు. నూనె, ఫ్యాట్ పదార్థాలు, అలాగే ఉప్పు, షుగర్, ఈ నాలుగు రకాలు తక్కువ తింటూ ఉండాలి. తింటుంటే ఆటోమేటిక్గా షుగర్ వ్యాధిని మనం కంట్రోల్ చేయగలుగుతాం. అన్నిటికన్నా ముఖ్యం, ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి షుగర్ చెక్ చేయించుకోవడానికి వెళ్ళేప్పుడు తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త, షుగర్ ట్యాబ్లెట్ ఇంతకుముందు వేసుకుంటుంటే వేసుకుని వన్ అండ్ హాఫ్ అవర్కి వెళ్ళాలి. ఎప్పుడు మనం షుగర్ పరీక్ష చేయించుకోవాలనుకున్నా కుదిరినప్పుడు కాదు, భోజనం చేసిన గంటన్నరకు చేయించుకున్న షుగరే కరెక్ట్. హెచ్బిఏవన్సీ కన్నా అది కరెక్ట్గా ఉంటుంది.
నా పేరు లయన్ డాక్టర్ జి రాంబాబు. నేను స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిర్వాహకుడిని. ఈరోజు ప్రపంచ ఆ, డయాబెటిక్ డే సందర్భంగా పిఎంపి డాక్టర్స్ అసోసియేషన్ వారు ఈరోజు స్వర్ణాంధ్ర సేవా సంస్థ నందు స్వర్ణాంధ్రలో నివాసం ఉంటున్నటువంటి, అలాగే నిరాశ్రయాల కేంద్రంలో నివాసం ఉంటున్నటువంటి స్థానిక వృద్ధులు, ఇతరులకి సుమారు వంద మందికి పైబడి ఈరోజు ఆ, ఈ షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు, అలాగే ఇతర వైద్య సేవలు అందించి వారు సహకరించారు. ఈ ప్రపంచ ఈ డయాబెటిక్ డే సందర్భంగా ఆ, ఈ రోజు డాక్టర్స్ ఇక్కడ సేవలు అందించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరపున తెలియజేస్తున్నాం. ఈ డయాబెటిక్ కానీ ఐడెంటిఫై చేయకపోతే చాలా మంది పాపం ఇబ్బందులు పడతారు, అనేక ఇతర సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరుగుతుంది. డాక్టర్స్ చేస్తున్నటువంటి కృషి, వారు ఈ రోజు వారు ఇచ్చినటువంటి మందులు కానీ చాలా విలువైనటువంటి సమయాన్ని, సేవలను అందించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.